బుద్ధి బిడ్డలందరికీ ముఖ్యంగా అన్నదమ్మ అక్కచేయాలు ఎవరంటే ఇవాళ దాదాపు ముప్పై వేల వంటల గారెంటీతో నన్ను గెలిపించినారో వారందరికీ ఆ సిరస్సు వచ్చి ఉందే పడకుండా దేవత వెళ్తున్నాము ఎందుకంటే ఇవాళ ఆశ్రమంలో ఎన్నో ఎన్నో చోట్ల ఇంకా ఎన్నో రకాల అనుభవాలు ఎదురైనాయి కానీ శ్రీ సిరాలలో చూసినాము ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఎన్ని రకాల కుట్రలు చేసినా వాళ్ళ సిరిసిల్ల ప్రజలు మాత్రం మళ్ళీ ఒకసారి అభివృద్ధికే పంట కట్టినందుకు సంక్షేమానికి పంట కట్టినందుకు వారికి హృదయపూర్వకంగా మా నాయకులు మా కార్యకర్తలు అందరూ కూడా మరి చాలా కష్టపడి గత వంద రోజులుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన అభినందనలు గ్రామీణ స్థాయిలో ఉండే కార్యకర్తల నుంచి మొదలు పట్టణంలో ఉండే కార్యకర్తల దాకా ప్రతి ఒక్కరూ నిర్విరామంగా గత వంద రోజులు పనిచేయడం వల్లనే సాధ్యమవుతుంది అయితే ఎన్నికల్లో అప్పుడప్పుడు ఇట్లాంటి అనుకోని ఫలితాలు రావడం సహజం కాబట్టి ఈ ఫలితాలతో నిరాశ చెందవద్దు ఎందుకంటే ఫలితాలు ఏవైతే వచ్చినాయో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇట్లాంటి ఫలితాలు వచ్చినాయో నేనైతే అనుకుంటా కాబట్టి ఫలితాలతో ఎవరు నిరాశపడవలసిన అవసరం లేదు ఎందుకంటే మనది ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ పోరాట పద్దాను ఉనికి పుచ్చుకొని మొదటి నుంచి కూడా పోరాటాలు చేస్తూ పైకి వచ్చిన పార్టీ మరి గారి నాయకత్వంలో ఆనాడు టీఆర్ఎస్ గా ఉన్నా ఈరోజు గా ఉన్నా పోరాటాల నుంచి వచ్చిన పార్టీ కాబట్టి పోరాటం మాకు కొత్త కాదు కొట్లాడటం మాకు కొత్త కాదు తప్పకుండా ప్రజల పక్షాన వాళ్ళ అవతల వైపు వాళ్ళు ఏవేవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా నిలబెట్టే దిశగా ఆ హామీలన్నీ కూడా వారు నిలబెట్టుకోకపోతే తర్వాత ప్రజల పక్షాన ప్రజల గొప్పకై తప్పకుండా మాట్లాడతాం ఇప్పుడు మాత్రం ఒకటి వాస్తవం రాష్ట్రంలో మాకు ఫీడ్బ్యాక్ వస్తుంది అయ్యో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం పోయిందా అనే మాట ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా సరే జరిగింది ఏంటనేది పక్కన పెడితే ఇది వాస్తవం కాంగ్రెస్ పార్టీ కోటేసిన వాళ్ళు కూడా ఇవాళ మాకు చాలా మంది మెసేజ్లు పంపుతా ఉన్నారు చాలా మంది వీడియోలు పంపుతా ఉన్నారు ఇట్లా జరిగింది చెట్లు జరిగింది నా విజ్ఞప్తి ఏమంటే ఇవన్నీ కూడా రాజకీయాల్లో ముఖ్యంగా పవర్ పాలిటిక్స్ లో అధికారం రావడం పోవడం చాలా కామన్ దీని గురించి బాధపడవలసిన అవసరం లేదు నిరాశ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ మనం ఆశించిన ఫలితం రాలేదు కాబట్టి నిరాశ ఉంటుంది కానీ బాధ అవసరం లేదు ప్రజలు మనకు కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చింది కాబట్టి దానికి బాధపడవలసిన అవసరం కానీ భయపడవలసిన అవసరం కానీ అంతకంటే లేదు వాళ్ళ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు ప్రజలు మాకు కాబట్టి ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ మాకిచ్చిన కొత్త పాత్రలు మీ గతంలో మాకు రెండు సార్లు అవకాశం ఇచ్చినారు అధికారం ఇచ్చినారు దానికి ధన్యవాదాలు దానికి వినమ్రంగా రుణపడి ఉంటాం ఇప్పటికైనా రుణపడి ఉంటాం ఇవాళ అధికారం రాలేదని చెప్పి ఆరాటం కానీ బాధగానే లేదు ప్రతిపక్ష పాత్ర ఇచ్చినారు ఆ ప్రతిపక్ష పాత్రలో కూడా రాణిస్తాం ప్రజల గొంతుకై తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతాం వారు ఇచ్చిన హామీలు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలు ఏవైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబెట్టుకోకపోతే తప్పకుండా ప్రజల తరఫున మళ్ళీ గొంతు విప్తాం తప్పకుండా ప్రజల తరఫున మాట్లాడతాం వెయ్యి శాతం మాకు విశ్వాసం ఉంది తెలంగాణకున్న ఒకే ఒక గొంతు కేసీఆర్ తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు బిఆర్ఎస్ ఈ పార్టీని ప్రజలు వదులుకోరు వదులుకోవరు కాబట్టి నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఇది కేవలం ఒక తాత్కాలికమైన చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే ఈ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో మరి వారి మీద ప్రజలు చూస్తా ఉన్నారు చాలా పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద హామీలు ఇచ్చినారు రెండు లక్షల రుణమాఫీ అన్నారు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామన్నారు మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నారా చాలు చెప్పిన తిరిగి మా పని మేము చేస్తుంటూ మా కార్యకర్తలు మేము నిర్విరామంగా ఉద్యమంలో ఎట్లయితే కలిసి పనిచేసామో అట్లే భవిష్యత్తులో కూడా పోతాం వాడలో దురకృష్ణు స్వల్ప మెజారిటీతో మరి ఓ సీటు కోల్పోయినాం కానీ భయపడేది లేదు బాధపడేది లేదు కేవలం స్వల్ప కాలం కొద్ది కాలం నిరాశ ఉంటుంది అంతే తప్ప దేనికి భయపడం దేనికి విరవ ప్రజల గొంతుపై ముందుకు పోతాం కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ తిరిగి ప్రజల విశ్వాసాన్ని గెలుచుకునేందుకు ఒక బాధ్యత గల్ ప్రతిపక్షంగా సిరిసిల్లలో సోదరులందరికీ సోదరి మహిళలందరికీ ధన్యవాదాలు నేను ఒక మాట చెప్పాను సిరిసిల్లలో ఓటుకు రూపాయి ఇవ్వను ఓటుకు మందు బాధనని చెప్పాను నేను నా మాట నిలబెట్టినా ప్రజలు కూడా నా విశ్వాసాన్ని నిలబెట్టింది అందుకే సిరిసిల్లలోని ప్రతి అన్నకు తమ్ముడికి ప్రతి చెల్లెకు ప్రతి ధన్యవాదాలు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం గానీ తప్పకుండా సిరిసిల్ల అభివృద్ధి మాత్రం నిరంతరంగా జరగాల్సిందే ఇప్పుడున్న కూడా చాలా మాటలు ఇచ్చింది ఆ మాటలు నిలబెట్టుకునే దిశగా నా ప్రయత్నం నేను శాసనసభలో బయట ప్రతి సందర్భంలో చేస్తా సిరిసిల్ల శాసన సభ్యుడిగా చెప్పుకోవడానికి నేను కూడా గర్వపడతాన భవిష్యత్తులో కూడా సిరిసిల్ల ఎమ్మెల్యే అంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నా పాలక పక్షంలో ఉన్నా గట్టిగా కొట్లాడతాడు మా కోసం మాట్లాడతాడు మా హక్కుల కోసం మాట్లాడతాడు అనే విధంగా చేస్తాను తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రతి మాట ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దిశగా వారి మీద కూడా ఒత్తిడి చేస్తానని చెప్పి సిరిసిల్లలోని ప్రతి వర్గానికి కూడా మాట ఇస్తాం మళ్ళొక్కసారి నాకు ఓట్లేసి గెలిపించిన మా అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు మా కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ నిరాశ పడవద్దు ఎందుకంటే పోరాటంలో అదే పోరాట పథాలను ముందుకు సాగుదామని చెప్పి మళ్ళొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా చాలా సహకరించి ఎన్నికల్లో కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు నమస్కారం